మనిషిని హిందువుగా చూడద్దు ముస్లింగా చూడద్దు క్రైస్తవుడిగా చూడద్దు బౌద్ధుడిగా చూడద్దు మనిషిని మనిషిగా చూడద్దు కష్టమా చాలా కష్టం అమ్మో చాలా ఈజీగా చాలా కష్టం మతం తట్టుకోలేదు బట్టలు జింపేసుకుంటుంది నిజంగానే అంటే యేసు క్రీస్తుని చంపింది ఎవరు అంటే మతమే కాదా ఆమె పిలాతు చేతులు కడిగేసుకుంటే నాకెందుకు రావు లే చంపండి అని అన్నాడు మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చూపేసుకున్నాడు ప్రధాన యాజకుడు యూదుల రాజు క్రీస్తు ఏమో నువ్వు అన్నీ అవును నువ్వు అన్నట్టే మనుష్య కుమారుడు ఆకాశ దిగవచ్చుట మీరు చూస్తారు అనంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చంపున్నాడు మతము తట్టుకోలేదు మనిషి ట్రై టు లివ్ ఎ రియల్ నిజమైన మనిషిగా బ్రతికి చూడు మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తన పట్టుకునిపోతుంది చేసిందనే